లోకానుసారమైన కన్నులు ఉన్నాయి కానీ దేవుడి యొక్క దర్శనాన్ని చూసే మనోనేత్రాలు లేవు. స్తోత్రం కలుగునుగా. చెవులు, ఏ చెవులు కలిగి ఉండాలా? ఆత్మ సంబంధమైన దైవికమైన చెవులను మనం కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైన హృదయాన్ని మనం కలిగి ఉండాలి. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో అంటాడు, నీలో రాతి గుండెను తీసివేసి మెత్తడి మాంసము గల హృదయాన్ని, అదే ఆత్మ సంబంధమైన హృదయమై ఉన్నది. స్తోత్రం కలుగునుగా. ఎలీషా మనోనేత్రాలు ఎలాగున్నాయంటే శత్రువుని చూసేవాళ్ళలాగా కాదు, దేవుని చూసేవారిలాగా ఉన్నది. దావీదు కూడా గొల్యాతును చూసే నేత్రాలు కాదు, గొల్యాతును కూడా పడగొట్టగల దేవుని చూసే నేత్రాలు అయి ఉన్నాయి. స్తోత్రం కలుగునుగా. ఇరవై లక్షల మంది ఆహా ఓహో అని చెప్పి గాన ప్రతిగానాలు చేసుకుంటా ఐగుప్తు దాటి వచ్చినట్టు ఇరవై లక్షల మంది జనాంగము నేత్రాలన్నీ కూడా ఎర్ర సముద్రాన్ని వెనకున్న సైన్యాన్ని చూస్తుంటే మోషే మాత్రం ఆరిన నేలను చూస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగా. మనోనేత్రాలు వెలిగించుకో. కార్యాలు జరగట్లేదని దాని వైపు చూడ మాకు, కార్యాలు జరిగిందా లేని దానిని ఉన్నట్టుగా మనం నమ్మాలి. స్తోత్రం కలుగునుగా.